E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ సబ్ జైలు ముందర ఉన్నటువంటి వికలాంగుల భవన్ ముందర ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గౌరవ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వారి. ఇక్కడ గతంలో వికలాంగుల భవన్ ముందు, వికలాంగుల సంక్షేమ భవనం ముందర ఇక్కడ చిన్నగా ఒకటి వాళ్ళే విభిన్న ప్రతిభావంతులు వికలాంగులు అందరూ కలుసుకొని ఒక చిన్న విగ్రహం అనేటువంటిది ఏర్పాటు చేశారు. కానీ ఉన్నటి పరిస్థితుల్లో ఆ ఒక చిన్న విగ్రహం అనేటువంటిది చాలా అతలాకుతలమై మొత్తం విగ్రహం అంతా కూడా డెమాలిష్ అయిపోయినటువంటి అందరికి తెలిసినటువంటి విషయమే. దానిలో భాగంగా ఇక్కడ ఈ యొక్క విగ్రహాన్ని అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన దాదాపు ఐదు సంవత్సరాల పైచులకు, నాలుగు సంవత్సరాల పైచులకు ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్నా కూడా ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి అని కూడా వైసీపీకి సంబంధించినటువంటి దానిలో భాగంగా దీన్ని గుర్తించినటువంటి స్థానికులు కొంతమంది మన యొక్క కదిరి వైసీపీ సంబంధించి రాష్ట్ర నాయకులైనటువంటి పూల శ్రీనివాసులరెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తూనే స్పందించి ప్రాథమికంగా స్టార్టింగ్ నుండి బేస్మెంట్ నుండి విగ్రహం ఏర్పాటు వరకు కూడా అన్నీ తానయ్యి కూడా నిర్వహించారు. ఇక్కడ మనం చూస్తున్నాం చాలా ఇప్పుడు వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే రైతు, రైతుకు సంబంధించినటువంటి ఆయన ఆయన ఆ కట్టు అంటే ఆయన పంచికట్టు కావచ్చు, మన యొక్క తెలుగు రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలకి చిహ్నంగా ఆయన కట్టుబాటు అంటే ఆయన ఆ యొక్క పంచి కావచ్చు, మరి ఆయన వేసుకున్నటువంటి డ్రెస్సు కావచ్చు, చాలా కూడా చాలా మటుకు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కూడా రైతుకి మమేకమయ్యేటువంటి ఆయన యొక్క ఆలోచన విధానము, రైతులు బాగుండాలి, ఈ యొక్క దేశానికి కావచ్చు ఈ రాష్ట్రానికి కావచ్చు రైతే వెన్నెముక అనేటువంటి నినాదంతో మన గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనకి ఆయన చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకో ఇంకోటి ఇంకోటి కావచ్చు, దాన్ని అంతా గుర్తెరిగే ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవకాశం రావడం అంటే ఆయన యొక్క చలవే అని మనం ఎంతో చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరుతోనే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటిది అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పేరుతోనే ఈ పార్టీ కూడా ఏర్పాటు చేశారు. మరి ఇలాంటి తరుణంలో ఆయన విగ్రహాన్ని ప్రతి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని గ్రహించి ఇక్కడ మరీ ముఖ్యంగా కదిర్లో చాలా హాట్ పాయింట్ లాంటి ఇది వికలాంగుల భవన్. ఈ యొక్క వికలాంగుల భవన్ దగ్గర చాలా విగ్రహం అనేటువంటిది చాలా చిన్నగా అందవికారంగా, అందులో చేతులు కాళ్ళు కూడా అన్నీ కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో దాన్ని గుర్తెరిగి గౌరవ వైసీపీ నాయకులు, రాష్ట్ర నాయకులు అయినటువంటి పూల శ్రీనివాసరెడ్డి గారు గుర్తించి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా ఈ విగ్రహము ప్రారంభం ఇంకా నోచుకోలేదు. విగ్రహం ఏర్పాట్లు అయితే పూర్తి దాదాపు పూర్తి అయిపోయేది మనకి స్పష్టంగా కనబడుతున్నటువంటి విషయం. ఇది కూడా త్వరలోనే ఈ యొక్క విగ్రహం ఏర్పాటు కూడా వైసీపీకి సంబంధించి అధినాయకులను పిలిపించి విగ్రహము ఒక ఓపెనింగ్ కూడా చేస్తామని ఒక పూల శ్రీనివాసరెడ్డి గారి యొక్క మనుషులు కూడా చాలామంది కూడా చెప్పినటువంటి విషయం.